చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రాజకీయపరమైన దాడుల నుంచి మొదలు పెడితే అధికారుల మీద, ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, పోలీసుల మీద, డాక్టర్ల మీద, డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద, ఫారెస్ట్ సిబ్బంది మీద వరుస పెట్టి అసలు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతిలో దాడులకు గురవ్వని వర్గం అంటూ ఏదీ లేదు వరుస. కానీ పైన చంద్రబాబు నాయుడు గారు ఏమో సీరియస్ అయ్యారంటున్నారు, కింద ఏమో వీళ్ళు పట్టించుకోరు. సీఎం గారు చాలా సీరియస్ అయ్యారంటున్నారు, కింద ఎవరు పట్టించుకుంటున్నవి లేదు. తాజాగా ఈ రోజు కూడా చూడండి, మళ్ళీ దాడి సంఘటనలే. ఒక దగ్గర ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా కదిరిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక లిక్కర్ షాప్ దగ్గర గొడవ జరిగితే అక్కడ దాడి చేసి వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్తే ఆసుపత్రిలో కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తే డాక్టర్లు అడ్డుకున్నారు అని ఆ డాక్టర్ల మీద కూడా దాడి చేసిన వీడియోలు ఎంతగానో వైరల్ అవుతూ ఉన్నాయో. ఆసుపత్రికి తీసుకెళ్తే ఆసుపత్రిలో దాడి చేసే ప్రయత్నం చేస్తే డాక్టర్లు అడ్డుకుంటే డాక్టర్ల మీద కూడా దాడి. ఆ తర్వాత విజయవాడ నిమ్మకూరు బస్సులో ఆ బస్సు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటి దగ్గర ఆపలేదని వాళ్ళు చెప్పినట్లు ఇంటింటి దగ్గర ఏడాపుతారు, వాళ్ళు చెప్పిన ఇంటి దగ్గర ఆపలేదు అని చెప్పి డ్రైవర్ మీద దాడి, కండక్టర్ ఆ వీడియో తీస్తూ ఉంటే కండక్టర్ మీద దాడి. ఎక్కడ కంట్రోల్ అవుతూ ఉన్నారు? మొన్నటికి మొన్న ఫారెస్ట్ సిబ్బంది మీద దాడి చేస్తే స్వయానా టీడీపీ ఎమ్మెల్యే, సీఎం గారు సీరియస్, ఉప ముఖ్యమంత్రి గారు సీరియస్, అంతే. ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకో మరి అసలు ఆ ముఖ్యమంత్రి గారి సీరియస్ అనే పదాలను వీళ్ళెవరూ సీరియస్గా తీసుకోవట్లేదు. మొన్నటికి మొన్న అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళ అమ్మను తిట్టడం, ఇది వాళ్ళ అమ్మగారిని తిట్టడం. అంతకుముందు ఆముదాల వలస ఎమ్మెల్యే వ్యవహారం, వీడియో కాళ్ళు, ఈ వేధింపులు, రొంకలు ఇవి. అంతకుముందు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే వ్యవహారం, మధ్యలో స్పీకర్ గారు బూతులు పోలీసులు తిట్టిన వ్యవహారం, అంతకుముందు తాడిపత్రికి చెందిన నేత ఏఎస్పీని బూతులు, జిల్లా పంచాయతీ అధికారిని బూతులు, దాడులు చేసే ప్రయత్నాలు, ఏంటి వరుస పెట్టి. అంతకుముందు కర్నూలులో గుడి దగ్గర టీడీపీ నేత పోలీస్ చెంప పగలగొట్టాడు. అంతకుముందు పోలీస్ స్టేషన్ మీద పడి దాడి చేసి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొట్టడం, ఎక్సైజ్ స్టేషన్ మీద పడి వరుసగా జరుగుతూనే ఉన్నాయి. ఒకటే ఇంకా రాజకీయ పార్టీ నేతలు నాయకుల మీద హత్యా ప్రయత్నాలు, దాడులు, ఇవి ఇవి మనం లెక్కలేవు, ఇవి రోజు జరుగుతూనే ఉన్నాయి. నేను రాజకీయపరమైన దాడుల గురించి కాదు, మిగిలిన ఈ దాడులు చూడండి ఎంత స్థాయిలోనా. ఇప్పుడు ఇవి ఇవి ఆగే ఇవి ఆగేది ఎప్పుడు, ఎన్ని రోజులు ఇదంతా?